ప్రభుత్వ పాఠశాలల్లో యోగా టీచర్లుగా ఉద్యోగాలు ఇప్పిస్తామని నమ్మించిన బుద్ధ యోగా ఫౌండేషన్ నిర్వాహకుడు నిరుద్యోగుల నుంచి 40 కోట్లు స్వాహా. గుంటూరు ప్రభుత్వ పాఠశాలల్లో యోగా టీచర్లుగా ఉద్యోగాలు ఇప్పిస్తామని నమ్మించి రాష్ట్ర వ్యాప్తంగా 1700 మంది నిరుద్యోగులను బుద్ధ యోగా ఫౌండేషన్ నిర్వాహకుడు మోసం చేశాడని ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి షేక్ వలీ ఆరోపించారు. నిరుద్యోగుల వద్ద తీసుకున్న 40 కోట్లు స్వాహా చేశాడని ఆయన తెలిపారు. అఖిల భారత యువజన సమాఖ్య ఆధ్వర్యంలో గురువారం బాధిత యోగా టీచర్లతో కలిసి గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయం వద్ద నిరసన ప్రదర్శన నిర్వహించారు. అనంతరం ఎస్పీ సతీష్ కుమార్ను కలిసి ఫౌండేషన్ నిర్వాహకుడిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. స్పందించిన ఎస్పీ ప్రత్యేక విచారణకు ఆదేశించారు. ఈ సందర్భంగా ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి షేక్ వలీ మాట్లాడుతూ, 2022లో గుంటూరు బ్రాడీపేటలో సయ్యద్ వలీ బుద్ధ యోగా ఫౌండేషన్ ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో యోగా టీచర్ ఉద్యోగాలు ఇప్పిస్తామని, నెలకు 34,000 జీతం వస్తుందని నిరుద్యోగులను నమ్మించి ఒక్కో ఉద్యోగానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు తీసుకున్నాడని పేర్కొన్నారు. పొరుగు సేవల ద్వారా ప్రభుత్వం నియమించిందని నకిలీ నియామక పత్రాలు సృష్టించి కొన్ని పాఠశాలల్లో చేర్పించాడని ఆయన తెలిపారు. తొలుత కొంతమందికి ఆయనే నెలకు 25,000, మరికొంతమందికి 17,000 చొప్పున జీతాలు ఇచ్చి నమ్మించి కోట్లు వసూలు చేసుకుని ఆ తరువాత నుంచి ఎవరికీ జీతాలు ఇవ్వలేదని, అదేమని అడిగితే ప్రభుత్వం నిధులు విడుదల చేయడం లేదని సమాధానం చెప్పేవాడని, ఎవరైనా గట్టిగా అడిగితే బెదిరించేవాడని పేర్కొన్నారు. నిరసనలో బాధిత యోగా టీచర్లు మస్తాన్రావు, సుభాని, సునీత, సంతోష్, అరుణ, విమల, బాబ్జీ, రెహమాన్, అల్లాభక్షు పాల్గొన్నారు.